మీరు చెప్పండి. అంటే ఎంత దుర్మార్గుడంటే కడాన వాళ్ళ నాన్న ఇక్కడే, ఎక్కడ తమ్ముడు, ఎక్కడ? ఇక్కడే చనిపోయాడు కదా. నా ఫ్రెండు, నా స్నేహితుడు రాజశేఖర్ రెడ్డి 78, 81, 83 మేమిద్దరం కలిసే తిరిగాం. పాత రోజులు జ్ఞాపకుంటే మీకు అర్థమవుతాయి. మేమిద్దరం దగ్గర స్నేహితులు, రాజకీయ విరోధులు. 83 నుంచి నేను తెలుగుదేశం, ఆయన కాంగ్రెస్లో ఉండిపోయాడు. కానీ ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, ఆయన నమ్మినవాడు వాళ్ళ తమ్ముడు వివేకానంద రెడ్డి లక్ష్మణుడు మారిగా ఉండేవాడు, రామ లక్ష్మణుడు మారిగా ఉండేవాళ్ళు. అన్నమాట జమజాటన వ్యక్తి వివేకానంద రెడ్డి. ఏం తమ్ముళ్ళు, అలాంటి వ్యక్తిని ఏం చేశారు? ఏం చేశారు? ఏం చేశారు? ఎన్ని డ్రామాలు ఆడారో చూశారా అని మిమ్మల్ని అడుగుతున్నా. నారాసుర రక్త చరిత్ర జీవితాలు చేశారు. ఇప్పుడు నా జీవితాశయం, నేను బతికేది ఈ పేదవాళ్ళ కోసమే బతకతా, నిరుపేదల కోసమే బతకతా, మీతోనే ఉంటా, మీకు న్యాయం చేసే బాధ్యత నాదని మీ అందరికీ మరొక్కసారి హామీ ఇస్తున్నా. మా తమ్ముడు చెప్తున్నారు, క్వార్టర్ బాటిల్ తీసుకొచ్చాడు. ఏం తమ్ముడు, ఒకప్పుడు 60 రూపాయలు అవునా కాదా? ఇప్పుడు 250 రూపాయలు అవునా కాదా? ఈ 200 రూపాయలు ఎవడికి పోతున్నాయి? జలగన్నకు పోతున్నాయి. జలగన్న, జలగ మార్గ మీ రక్తాన్ని తాగే జలగన్న భరిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా, వదిలిపెడతారా అని మిమ్మల్ని అడుగుతున్నా. మద్యపాన నిషేధం అన్నాడా లేదా? మాట తప్పాడా లేదా? ఇలాంటి వ్యక్తులు మనకు కావాలా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకని నేను ఇక్కడికి వస్తే తమ్ముళ్ళు, ఇక్కడికి వస్తే మీ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇక్కడ ఆళ్లగడ్డ పాపం ఎమ్మెల్యే ఎప్పుడు బిజీ బిజీ బిజీ. ఆయన పేరే బిజేంద్ర రెడ్డి. దేనికి బిజీ? అన్నం తినడం మానేశాడు. ఆయన తినేది ఇసుక, ఎర్రమట్టి, అక్రమ బియ్యం, ఇవే తింటున్నాడు ఆయన. ఈయన మార్చే ధైర్యం ఆ జగన్మోహన్ రెడ్డికి లేదు.
ఇక్కడ చూస్తే ఆళ్లగడ్డలో భూమా నాగిరెడ్డి ఒక బస్ షెల్టర్ కడితే అది కూడా డ్రైనేజ్ ఉందని అది కూడా పూర్తి చేసి వీళ్ళు ఇష్ట ప్రకారం అన్యాక్రాంతం చేశారు. నంద్యాలలో ఆడొక ఎమ్మెల్యే ఉన్నాడు, సండే ఎమ్మెల్యే, సండే మాత్రం ఉంటాడు. ఆయన మొత్తం నంద్యాలంతా అయిందే. నేషనల్ హైవే మీద మీరు చూశారు, అక్కడ ఇష్టానుసారంగా నంద్యాల జమ్మలమడుగు నేషనల్ హైవేలో 167 అష్ట వంకర్లు తిప్పి రోడ్డంతా ఆయన రేట్లు పెంచుకున్నాడు. ఆయన ఒక ఎమ్మెల్యే. ఇంకొక ఆయన ఉన్నాడు పాండ్యంలో, ఆయన పెద్ద గొప్ప నాయకుడు, కరప్షన్ కింగ్ ఆయన. మామూలు కాదు, ఎవరన్నా మాట్లాడితే ఇంకా వాళ్ళ కథే లేదు. ఆయన చూస్తే జగన్నాథ గట్టును కూడా మింగేశాడు. అంత గొప్ప అతను. కేజీఎఫ్ కర్నూలు గ్రావెల్ ఫీల్డ్గా మార్చేశాడు. 500 ఎకరాలు జగన్నాథ గట్టుని త్రిపుల్ IT కళాశాల, ప్రభుత్వ క్లస్టర్ యూనివర్సిటీ అన్ని కూడా కేటాయించిన భూములన్నీ కొట్టేసే పరిస్థితికి వచ్చాడు. ఇంకొక ఆయన శ్రీశైలంలో ఉన్నాడు, శిల్ప. వాళ్ళకి దారాదత్తం చేశారు ఈ జిల్లా. ఇక్కడ కూడా వెంచరే వేశాడంట. వెంచర్ల శిల్ప. ఎక్కడ వెంచర్ కనపడిస్తే ఆయన కన్ను పడుతుంది. ఇంకా ఈయన అందరూ వీళ్ళంతా కూడా ప్రజాసేవకురాలా, మిమ్మల్ని దోచుకోవడానికి వచ్చారు, మీ అవకాశాలు కొల్లగొట్టడానికి వచ్చారు తప్ప మీకు న్యాయం చేయడానికి కాదని మరొకసారి తెలియజేస్తున్నా.